హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? ఇక నుంచి అయితే నేను టీ తాగడం అయితే ఆపేస్తున్నాను. ఏదైనా ఒకటి మనం అనుకుంటే అది చేయాల్సిందే. ఇక టీ బదులైతే పాలైతే యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే నా ఆరోగ్యం నాకు కావాలి. ఇంకా నా ఆరోగ్యం కంటే నాకు ఏది ఎక్కువ కాదు. ఇంకా టీ ఎందుకు తాగుతున్నానంటే నేను తలనొప్పి ఏదైనా ఉన్నా గానీ టీ తాగితే పోయిద్దని అనుకుంటాను నేను. అది మనం అనుకుంటాము. ఇక టీ అయితే మానేసి పాలు తాగుతాను. లావవుదామనైతే ఇక నుంచైతే నా మెనూలో యాడ్ చేసుకున్నాను. ఇంకా పాల్లో హార్లిక్స్ గానీ, బూస్ట్ గానీ వేసుకోవాలి. ఇంకా నేనైతే హార్లిక్స్ ప్యాకెట్ ఎక్కడైనా పెడితే చాలు మా బుడ్డోడు తీసి తినేస్తాడు. అందుకనే జాగ్రత్తగా దాచుకోవాలి. ఇక మా ఇంట్లో వంట వచ్చేసరికైతే వంకాయ టమాటా కర్రీ అయితే చేస్తున్నానండి. వంకాయ టమాటా కర్రీలో అల్లం పేస్ట్ వేస్తే చాలా బాగుంటుంది. అల్లం పేస్ట్ వచ్చేసరికైతే మా ఇంట్లో తెచ్చుకున్నాను. ఇక మేము పెద్ద కాకండి వెళ్తున్నామని చెప్పాం కదా, ఆ రోజు అయితే బగారా రైస్ చేద్దాం అనుకున్నాము తెల్లారగట్ట, కానీ అవ్వదు చేయలేము అని అయితే చెప్పేశారు మా ఇంట్లో వాళ్ళు. అందుకే వైట్ రైస్ చేసి చికెన్ కర్రీ అయితే వండుకున్నాము. ఒక సిస్టర్ ఒక కామెంట్ పెట్టారు, మీకు వాచింగ్ అవర్స్ పెరిగాయా అని. మాకు వాచింగ్ అవర్స్ అయితే పెరగలేదండి. నేను వీడియోస్ కంటిన్యూగా పెట్టట్లేదు కదా, అందుకనే ఇక నుంచి కంటిన్యూగా పెట్టుకోవాలి వీడియోస్ అయితే.